చూడండి, ఈ బోండాలు కూడా చాలా బాగా వచ్చాయి. అలా ఈ చట్నీతో ఇలా నంచుకొని తింటే కనుక చాలా చాలా బాగుంటాయి. చూడండి. హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ రోజు వచ్చేసి ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఈరోజు క్యాప్సికమ్ తోటి అన్ని టిఫిన్స్లోకి ఇలా చట్నీ తయారు చేసి చూడండి. ఇది చాలా చాలా బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. ఇది ఎలా తయారు చేయాలో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా క్యాప్సికమ్ ఒకటి తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. అంటే ఒక కాయ సరిపోతుంది, మనం సరిపోయిన వరకు అయితే తీసుకోవాలి. కొంచెం ముదిరినటువంటి క్యాప్సికమ్ అయితే కనుక ఇలా సీడ్స్ ఉంటాయి కదా, ఈ సీడ్స్ తీసుకొని ఇలా మట్టిలో లేదా కుండీల్లో వేసుకుంటే చెట్లు వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇవైతే కొంచెం లేతగా ఉన్నాయి. ఇట్లా ఉన్నాయి కాకుండా కొంచెం కాయ మా క్యాప్సికమ్ అనేది కొంచెం ముదురు ఉండాలి. టిఫిన్స్లోకి ఎప్పుడు ఒకేలా కాకుండా ఈసారి కొంచెం చట్నీ కొంచెం డిఫరెంట్గా అయితే తయారు చేసి చూపిస్తాను. అందుకొరకు ముందుగా ఒక క్యాప్సికము, అలాగే టమాటాలు టమాటాలు అయితే రెండు టమాటాలు తీసుకున్నాను. ఈ మధ్యలో వైట్ అంతా కూడా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి పచ్చిమిర్చి అయితే కొంచెం స్పైసీగా ఉండేలా తీసుకున్నాను. మిరపకాయలు అయితే అంటే ఈ చట్నీకి కొంచెం అలా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. పచ్చిమిర్చి వచ్చేసి ఒక ఏడెనిమిది అయితే తీసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇవన్నీ కూడా వేయించుకోవాలి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో పల్లీలు అయితే వేయించుకోవాలి. పల్లీలు ఒక కప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు, కొంచెం వెల్లుల్లి ఇవన్నీ వేసుకొని మిడిల్ ఫ్లేమ్ మీద పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నటువంటి పల్లీలు తీసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇప్పుడు క్యాప్సికమ్ వేసుకోవాలి. క్యాప్సికమ్ వేసుకొని ఇప్పుడు రెండు స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఈ క్యాప్సికంలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. అలాగే కంటి చూపును మెరుగుపరుస్తుంది. విటమిన్ సి కలిగిన ఎక్కువగా కలిగి ఉంటుంది. ఇది ఆరోగ్యపరంగా అయితే చాలా చాలా మంచిది దీన్ని తీసుకోవడం వల్ల. ఈ క్యాప్సికమ్ తోటి అన్ని టిఫిన్స్లో పనికొచ్చేలా అయితే ఇప్పుడు తయారు చేసి చూపిస్తాను ఈ చట్నీని. చాలా చాలా బాగుంటుంది ఇది. మీరందరూ కూడా తయారు చేయండి. ఈ క్యాప్సికమ్ ఇలా వేయించుకున్నాక ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. అంటే అన్నీ కలిసి ఎలా అయితే వేయించొద్దు. అలాగే ఇప్పుడు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే టమాటాలు ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి.
చూడండి, వీటిని అయితే నేను కంప్లీట్గా ఉడికించలేదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా ఉడికించాను. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ముందుగా అయితే పల్లీలు చింతపండు వేయించుకున్నాను కదా, ఇవి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు టేస్ట్ సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఇప్పుడు క్యాప్సికమ్ వేయించుకున్నాం కదా, ఈ క్యాప్సికమ్ వేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం వేయించుకునేటప్పుడు ఎలా స్టెప్ బై స్టెప్ వేయించుకున్నామో అలాగే ఇప్పుడు చట్నీకి తయారు చేసుకునేటప్పుడు కూడా ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా ఇలా స్టెప్ బై స్టెప్ వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు పచ్చిమిర్చి పట్టుకోవాలి. కచ్చా పచ్చగా కాకుండా కొంచెం మెత్తగానే పట్టుకోవాలి. ఇది అన్నంలో కాకుండా ఓన్లీ టిఫిన్స్లో చట్నీ కాబట్టి ఇలా పట్టుకోవాలి. అవసరం అనుకుంటే కొంచెం వాటర్ కూడా పడతాయి. చూడండి, కొంచెం వాటర్ అయితే నేను అంటే కొంచెం అంటే కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. చూడండి, చట్నీ అయితే నేను ఇలా తయారు చేశాను. ఇప్పుడు ఈ చట్నీని పోపు పెట్టుకోవాలి. పోపు కోసం ఒక పాత్ర పెట్టుకొని పావు స్పూన్ ఆవాలు, అలాగే పావు స్పూన్ జీరా, అలాగే ఎండుమిర్చి, కొంచెం ఇంగువ ఇవి వేసుకొని తాలింపు వేగాక స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆపేసుకున్నాక అప్పుడు మిక్సీ పట్టుకున్నటువంటి ఈ చట్నీ అంతా కూడా ఇందులో వేసుకోవాలి. మళ్ళా తాలింపులో వేయించొద్దు, స్టవ్ ఆపేసాక అప్పుడు మాత్రమే ఈ చట్నీ వేసుకోవాలి. చూసారు కదా, అన్నిటిలోకి అయితే క్యాప్సికమ్ ఇలా కొంచెం డిఫరెంట్గా చట్నీ అయితే తయారు చేసి చూపించాను. ఇది చాలా చాలా బాగుంటుంది, అందరు ట్రై చేయండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ట్రై చేయండి. ఈ పచ్చడి ఈ చట్నీ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ పచ్చడిని ఒకసారి చేయడానికి కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి అయితే టేస్ట్ వేరుగా ఉంటుంది, కానీ టిఫిన్స్లోకి అయితే కనుక చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకి క్యాప్సికమ్ పచ్చడి ఆల్రెడీ నేను ఛానల్లో వీడియో కూడా తయారు చేసి పెట్టున్నాను. అలాగే ఈ చట్నీకి కాంబినేషన్గా ఇప్పుడు నేనైతే టిఫిన్ అయితే తయారు చేయబోతున్నాను. టిఫిన్ కూడా పిండి కూడా రెడీగా ఉంది. ఈ క్యాప్సికమ్ చట్నీలోకి ఇప్పుడు నేనైతే పునుగులు తయారు చేస్తున్నాను. సాల్ట్, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, ఉల్లిపాయలు అన్నీ వేసుకొని బాగా కలపాలి. పునుగుల కోసం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా గుంటగా ఉన్నటువంటి కడాయిలు తీసుకుంటే కనుక ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుంది. చూసారు కదా, బోండాలు కూడా చాలా బాగా వచ్చాయి. ఇంకా చట్నీతో తింటే ఇంకా చాలా చాలా బాగుంటాయి. ఇప్పుడు బోండాలు వేసాయి కదా, ఇప్పుడైతే దోశ చూడండి, బ్రేక్ఫాస్ట్ రెసిపీకి క్యాప్సికమ్ చట్నీ అయితే తయారు చేశాను. అలాగే బోండాలు బోండాలు పునుగులు కాంబినేషన్ చాలా బాగుంటుంది, అందరూ ట్రై చేయండి. అలాగే దోశ చూస్తారు కదా. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు అందరికీ సపోర్ట్ చేస్తాను. మీకు అందరికి కూడా చాలా చాలా thank you అండి. ప్రతి ఒక్కరు కూడా ఇలా తయారు చేసి కామెంట్ చేయండి. Thank you, thank you for watching.